ప్రపంచం దృష్టిలో నేను చచ్చిపోయాక మళ్ళీ బతకడానికి కొత్త ఐడెంటిటీతో నాకు పాస్పోర్ట్ కావాలి. చివరిగా నేను చచ్చిపోవడానికి అరగంట ముందొచ్చి నీ వాటా నువ్వు తీసుకుని నా వాటాని హవాలాగా మార్చాలి. నేను అందరినీ నమ్మినట్టు వాడు నన్ను నమ్మాడు. ఎక్కడ
వస్తుంటే దారిలో టైర్ పంక్చర్ అయింది. ఆన్ the way.
వినరా?
నువ్వు చెప్పిన పనులన్నీ చేశాను కదా, హవాలాగా మార్చడానికి ఆ డబ్బు ఇవ్వు.
రెడీగా ఉంది. చివరిగా పనిచేస్తావా?
మళ్ళీ ఏంటి?
నా బాడీకి మ్యాచ్ అయ్యేలా ఒక డెడ్ బాడీ కావాలి.
ఇప్పటికిప్పుడు అడిగితే ఎలా దొరుకుతుంది?